ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో ఇరవై ఆరవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. అథ చైనం నిత్యజాతం నిత్యం వా మన్యసే మృతం తథాపి త్వం మహాబాహో నైవం శోచితుమర్హసి. శ్రీకృష్ణ పరమాత్మ గీతోపదేశం చేస్తూ అర్జునుడితో ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ అర్జునా, ఆత్మకు జననము మరణము లేదని చెప్పాను కదా. ఈ ఆత్మకు జనన మరణములు కలవని నీవు భావించినను దీని కొరకై నీవు శోకింపతగదు అని శ్రీకృష్ణస్వామి అర్జునుడితో చెబుతున్నాడు. ఆత్మకు జనన మరణములు లేవు అని ఇంతకుముందు శ్లోకంలో స్వామి చెప్పాడు కదా. మళ్ళీ ఏమని చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడితో? ఒకవేళ ఈ ఆత్మకు పుట్టుక చావు ఉందని నీవు భావించినా కూడా దీని గురించి నీవు దుఃఖించరాదు, శోకించరాదు అని స్వామి చెబుతున్నాడు. మనం ఎప్పుడు విపరీతంగా దుఃఖించాలో తెలుసా అండి? మన జీవితం, మన కాలం వృధాగా గడిచిపోతోంది అని మనం దుఃఖించాలి. ఎందుకంటే యమదూతలు వచ్చి యమపాశం వేసి ప్రాణం తీసేసేటప్పుడు, ఓ యమదూతలారా, అయ్యయ్యో నేను జీవితాంతము పూజలు చేయలేదు, భగవంతుని నామస్మరణ చేయలేదు, దాన ధర్మములు చేయలేదు, పెద్దలను గౌరవించలేదు, గురు శుశ్రూష చేయలేదు, తల్లిదండ్రుల్ని పూజించలేదు, నాకు కాస్త సమయం ఇవ్వండి, నేను పుణ్యకార్యాలు చేసి వస్తాను అంటే యమదూతలు మనకి అవకాశం ఇస్తారా? యమదూతలు మనల్ని విడిచిపెడతారా? మనకు అవకాశాన్ని కల్పిస్తారా? అస్సలు కల్పించరు. మీలో ఎంతమంది ఈరోజు క్యాలెండర్ గమనించారండి? రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు ఆంగ్లనామ సంవత్సరము ప్రారంభమవుతోంది ఈ రోజు నుండి. ఉగాది నుండి మనకు నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఎండిపోయిన చెట్లన్నీ చిగురిస్తాయి, కొమ్మల మీద కోకిలలు కూస్తాయి, ప్రకృతి అంతా పులకిస్తుంది. మనం జనవరి ఫస్ట్ కేకులు కోసుకొని తినడం కాదు, ఉగాది పండగ నాడు ఉగాది పచ్చడి తిన్నట్లయితే మన శరీరంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. ఉగాది పచ్చడి తిన్నటువంటి వాళ్ళకి జీవితాంతము కూడా షడ్రుచుల్లాగా జీవితం సంతోషంగా గడిచిపోతుంది. ఉగాది పండుగ రోజు మనం కొత్త బట్టలు ధరించి దేవాలయానికి వెళ్ళి వస్తాము, పంచాంగ శ్రవణం చేస్తాము, ప్రకృతి అంతా కూడా మారిపోతుంది, ఎంతో సంతోషంగా ఉంటుంది, మనసులో ఏదో తెలియని ఒక సంతోషం. కానీ ఈ జనవరి ఫస్ట్ ఆంగ్ల నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు క్యాలెండర్ మారుతుంది, అంతే. మన జీవితంలో ఎటువంటి మార్పు ఉండదు. ఈ జనవరి ఒకటవ తారీఖు చాలామంది తాగి రోడ్ల మీద దొర్లుతూ, కేకులు మూతికి పూసుకుంటూ, డ్యాన్సులు వేస్తూ గడిపేస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా happy new year, happy new year అని అరుస్తూ ఉంటారు.
ఒకసారి మనం ఆలోచించాలి. క్యాలెండర్ దగ్గరికి వెళ్ళి చూడండి, గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఎంతమంది భగవద్గీత చదివాము, ఎంతమంది మనము అనాథలకు సహాయం చేశాము, ఎన్ని రోజులు మనము భగవంతుణ్ణి ఆరాధించాము, ఏ ఏ మంచి పనులు చేశాము అని ఒకసారి మనం గుర్తు తెచ్చుకోవాలన్నమాట. మనం గత సంవత్సరం పుణ్యం ఎంత చేశాము, పాపం ఎంత చేశాము, దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అని గంతులు వేస్తున్నాము, కొత్త సంవత్సరంలో కాలు పెడుతున్నామని చాలామంది సంతోషపడుతూ ఉంటారు. కానీ జ్ఞానవంతులు ఏం ఆలోచిస్తారంటే, అరెరే రెండు వేల ఇరవై నాలుగు వెళ్ళిపోయింది, మళ్ళీ జీవితంలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం రాదు, వ్యర్థంగా ఒక సంవత్సరం గడిచిపోయింది, గత సంవత్సరం అంతా కూడా నా జీవితాన్ని నేను సద్వినియోగం చేసుకోలేదు, పురాణాలు చదవలేదు, భగవంతుణ్ణి పూజించలేదు, పుణ్యక్షేత్రాలు తిరగలేదు, ఏ మంచి పనులు కూడా చేయలేదు, ఈ సంవత్సరమైనా నేను పుణ్యక్షేత్రాలు తిరగాలి, భగవంతుణ్ణి ఆరాధించాలి, భగవద్గీత చదవాలి, దాన ధర్మములు చేయాలి, ఇంతవరకు జీవితం వృధాగా గడిపేశాను, ఇక మీదటైనా నా జీవితాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని క్యాలెండర్లో రాసుకున్నటువంటి వాడే నిజమైనటువంటి జ్ఞాని. ఎందుకంటే అనిత్యాని శరీరాణి నిభోనైవ నశాశ్వత నిత్యం సన్నిహితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ. అనిత్యాని శరీరాణి, ఈ శరీరము అశాశ్వతమైనది. నిభోనైవ నశాశ్వత, మన ఇల్లు, మన డబ్బు, మన బంగారం, మన ఆస్తిపాస్తులు ఇవన్నీ అశాశ్వతమైనది. ఇవేవి మనం భూమి మీదకు తీసుకొని రాలేదు, వెళ్ళేటప్పుడు తీసుకొని వెళ్ళము. నిత్యం సన్నిహితో మృత్యు, మానవులకు అతి దగ్గరగా ఉండేది ఏదంటే మృత్యువు. ఏ క్షణంలో ఎటువైపు నుండి మనకు మృత్యు వస్తుందో తెలియదు. గుండె నొప్పి వచ్చిందనుకోండి, సడన్గా మనం చనిపోతాం. ఏ క్షణంలో ఎలా చనిపోతామో మనకు తెలియదు. కర్తవ్యం ధర్మ సంగ్రహ. శరీరంలో శక్తి ఉన్నప్పుడే, ఓపిక ఉన్నప్పుడే భగవంతుణ్ణి ఆరాధించాలి, భగవంతుడి యొక్క స్తోత్రాల్ని చదవాలి, భగవద్గీతను వంట పట్టించుకోవాలి, పుణ్యక్షేత్రాలు తిరగాలి, పెద్దలను సేవించాలి, తల్లిదండ్రులను పూజించాలి, సత్కర్మలను ఆచరించాలి. అంతేగాని మనం వృధాగా తాగి కేకులు కోసుకొని పబ్బుల్లో డ్యాన్సులు వేసుకొని కాలాన్ని కాలక్షేపంగా గడిపేస్తే ప్రయోజనమేముందండి? కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరూ కూడా గుర్తు పెట్టుకోండి. మనం జీవితంలో ముందుకు వెళుతున్నాం, ఇంకా ముందు ముందు గొప్ప స్థాయికి వెళ్ళిపోతాం అని మనం అనుకుంటూ ఉన్నాం అంతే. కానీ ఒక్కరోజు మనం తిని నిద్రపోయి ఉదయం లేస్తే మన జీవితంలో ఒకరోజు వెళ్ళిపోయింది. అంటే నూరు సంవత్సరాల్లో ఒకరోజు మన జీవితంలో వెళ్ళిపోయింది. కాబట్టి మనం ఎందుకు బాధపడాలి అంటే రామదాసులాగా, పురంధరదాసులాగా, కనకదాసులాగా, రామానుజాచార్య స్వామిలాగా, శంకరాచార్య స్వామిలాగా వీళ్ళలాగా మనం జీవించలేకపోతున్నామే, వీళ్ళ మార్గంలో మనం నడవలేకపోతున్నామే, ఎంతసేపు ఈ లౌకికమైనటువంటి విషయాల కోసం తాపత్రయపడుతున్నామే కానీ భగవంతుణ్ణి మనం చేరుకోవాలి అని ఎంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. కాబట్టి క్యాలెండర్లో రాసుకోండి, ఈ రోజు నుండి నేను భగవంతుణ్ణి పూజిస్తాను, భగవద్గీత చదువుతాను, పది మందికి సహాయం చేస్తాను, ఎవరిని దూషించను, ఎవరిని మోసం చెయ్యను, భగవంతా నీ పాదాలు పట్టుకుంటాను, ఇంతవరకు కాలం వృధాగా గడిపేశాను, జరిగింది జరిగిపోయింది, ఈ రోజు నుండి కొత్త జీవితం ప్రారంభిస్తున్నాను అని మీరు ప్రయత్నించండి. ఎప్పుడైతే మీరు ధర్మబద్ధంగా ఉండాలని అనుకుంటారో అప్పుడే భగవంతుడు మీకు తోడవుతాడు. ధర్మో రక్షతి రక్షితః. ధర్మాన్ని మీరు ఆచరించండి, ఆ ధర్మం మిమ్మల్ని తప్పకుండా రక్షిస్తుంది. అదే శ్రీకృష్ణ పరమాత్ముడు భగవద్గీతలో మనకు చెప్పినటువంటి విషయం అన్నమాట. జీవితంలో తప్పులు చేయడం మానవ సహజం, కానీ ఆ తప్పుల్ని సరిదిద్దుకొని ఇక మీదనైనా నేను భగవంతుణ్ణి చేరుకుంటాను, సత్కర్మ చేస్తాను అని గ్రహించినటువంటి వాడు, సంకల్పం చేసుకున్నటువంటి వాడు బ్రహ్మజ్ఞాని అవుతాడు. అతడికి మోక్షం కూడా కరతలామలకం అవుతుంది. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.